ఏలూరు జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు చెల్లం ఆనంద్ ప్రకాష్ ఆదివారం స్థానిక జిల్లా పరిషత్ అతిథి గృహానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీలకు న్యాయం చేసేందుకు రాష్ట్ర ఎస్సీ కమిషన్ కృషి చేస్తోందని తెలిపారు. ఎస్సీలపై దాడులు చేసిన వారిని ఎస్సీ కమిషన్ ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నేరాలను అడ్డుకోవడానికి, నేరస్తులను శిక్షించడానికి ఉపయోగపడేలా కమిషన్ కృషి చేస్తుందని అన్నారు. ఎస్సీలపై దాడులు జరగకుండా రెవెన్యూ, పోలీస్ శాఖల అధికారులు సమన్వయంతో కృషి చేయాలని అన్నారు. ఇప్పటికీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై అవగాహన లేకపోవడం వల్ల ఎస్సీలపై దాడులు జరుగుతున్నాయని, ఈ చట్టంపై సంబంధిత అధికారులు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి చట్టాన్ని బలోపేతం చేయాలని, తద్వారా దాడులను అరికట్టవచ్చునని అన్నారు. దేశంలో అందరూ సమానమనే భావన ప్రజలందరూ కలిగి ఉండాలని, ప్రభుత్వం కల్పిస్తున్న అభివృద్ధి ఫలాలు అందరికీ అందేలా చూడాలని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించిన రాజ్యాంగం ప్రకారం కులమనే పేరు పోవాలని తెలిపారు. సమావేశం అనంతరం వట్లూరు గురుకుల పాఠశాలను తాము సందర్శించడం జరుగుతుందని అన్నారు. సమావేశంలో పలువురు అధికారులు, దళిత నాయకులు పాల్గొన్నారు.
ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీలు కూడా బ్రతకాలి, అంతేగాని వాళ్ళు ఏదో బలహీనులు కదా, మేము వాళ్ళని ఏదో ఇది చేసేస్తామంటే మాత్రం వాళ్ళ వెనకాల చట్టాలు ఉన్నాయి, చట్టం ముందు అందరూ సమానమే, చట్టాన్ని ఎవరిని కూడా చేతిలో తీసుకోవద్దని చెప్పేసి కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తోంది మిగతా ప్రజలందరికీ కూడా. కానీ దురదృష్టం కొన్ని కొన్ని చోట్ల నువ్వు ఎస్సీ కదా, లేకపోతే నువ్వు ఎస్టీని కదా, నా ఇష్టం వచ్చినట్టు దాడి చేయొచ్చు అన్నటువంటి పందాలు కూడా కొంతమంది ఉన్నారు. అంటే చట్టాల పట్ల అవగాహన లేక. 1955లో సివిల్ రైట్స్ డే అని చెప్పేసి అని భారత పార్లమెంటు చట్టం తెచ్చింది. దీంట్లో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ ప్రజల జోలికి ఎవరు కూడా అకారణంగా వెళ్ళొద్దు అని వాళ్ళకి అవగాహన కల్పించాలి. అంటే పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ. ఇవి కొన్ని కొన్ని చోట్ల పెట్టట్లేదు సివిల్ రైట్స్ డే. ఆ పెట్టకపోవటం వల్ల ఈ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ప్రజలకి ఈ చట్టాలు తెలియనటువంటి కారణం చేత కొన్ని దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ప్రజలకు తెలిస్తే జరగవు ఇవి. ఆ మీటింగ్లు పెట్టకపోవడం అన్నది, కూర్చోండి, ఆ మీటింగ్ పెట్టకపోవడం అన్నది కొంత పోలీస్ వైఫల్యంగానో లేకుంటే రెవెన్యూ వైఫల్యంగానో మేము చూస్తూ ఉన్నాం. కమిషను మేము అందరూ కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చాం ఇప్పటికే సివిల్ రైట్స్ని పగడబందికి జరపమని చెప్పి. అయినా కూడా చట్టం ఉన్నా కూడా చట్టాన్ని కొంతమంది అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్ల ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో శాంతి భద్రతలు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ప్రజల పట్ల ఎట్రాసిటీ ఎక్కడ కూడా దుర్వినియోగం కాకూడదు. అలాగని ఎట్రాసిటీ తాలూకా ఏదైనా కేసులు వస్తే పోలీసు వారు కనుక నిర్లక్ష్యం వహిస్తే అటువంటి పోలీసు వారిని కూడా ఈ రాష్ట్ర డీజీపీకి నివేదిస్తాం.
సత్వరమే డీజీపీ గారు కూడా చర్యలు తీసుకపోతే కోర్టులు కూడా వెళ్ళటానికి కమిషన్కి రైట్ ఉంది. వీళ్ళ బలహీనులు కదా, లేకుంటే వీరి పట్ల వీళ్ళకి ఎవరూ లేరు, వీళ్ళు ఒంటరిగా ఉన్నారు అంటే మాత్రం ఒకవేళ వాళ్ళు కనుక ఎస్సీ ఎస్టీలు అయితే మాత్రం వాళ్ళ కమిషన్ ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అటువంటి ప్రజలు ఎవరైనా ఉండుంటే దయచేసి మారండి. ఇంకా ఆధునిక సమాజంలో ఉన్నాం మనం, ఆటవిక సమాజంలో లేము. ఆనాడు ఏయో జరిగినాయి, కానీ ఆనాడు చట్టాలు లేవు, ఆనాడు కోర్టులు లేవు. ఇవాళ ఆధునిక సమాజంలో చట్టాలు, కోర్టులు, రకరకాల ఏజెన్సీలు ఉన్నాయి బలహీన వర్గాలు కానీ లేకుంటే ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ కాపాడడానికి. దయచేసి అటువంటి పందా వేయడమని చెప్పేసి నేను మరీ మరీ కమిషన్ తరపు విజ్ఞప్తి చేస్తూ, సమాజం మారాలంటే అటువంటి సందర్భాలు కూడా సమాజంలో రావాలని తెలియజేస్తూ, పోలీసు వారు ఎక్కడైనా సరే నిర్లక్ష్యం వహిస్తే మాత్రం కమిషన్ తప్పకుండా చర్యలకి పూనుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, అధికారులు ప్రభుత్వం ఇచ్చే రాయితీల్ని ప్రజలందరికీ చేరవేయటంలో, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ప్రజలకి చేరవేయటంలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి తర్వాత వట్లూరు వెళ్ళి హాస్టల్ సందర్శిస్తానని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మీరు శ్రమైనా కూడా ఇవాళ ఆదివారమైనా కూడా మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా నా కమిషన్ తరపుని నిండు వందనాలు, కృతజ్ఞతలు.
సార్, రాష్ట్ర.